Suryapet పట్టణ ప్రజలకి అసలు మన సూర్యాపేటలో ప్రజాస్వామ్యం బ్రతికి ఉందా? నా క్వశ్చన్. అవును, మాకు అవిశ్వాసం పెట్టినప్పుడు కొండపల్లి దిలీప్ వారిని మేము వ్యతిరేకించినాం. ఎందుకు వ్యతిరేకించినాం? నేను ఒక బీఎస్పీ పార్టీలో సూర్యాపేట టౌన్ ఇన్ఛార్జిగా ఉన్నా బిఏ బహుజనులకి ఇస్తే బాగుంటుంది చైర్మన్, మనం దింపేది బహుజన బిడ్డను దింపుతున్నాం అని చెప్పి వారిని కోరటం జరిగింది. వారు దీనికి మేము ఇది మేము ఖచ్చితంగా అగ్రవర్ణ కులాలుగా మేమే చేస్తాం, మేము మీ బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి అధికారం ఇవ్వం అని చెప్పి ఒక రకమైనటువంటి అక్కస్తోటి మా యొక్క బీసీ బహుజనాలందరికీ ఎస్సీ ఎస్టీలందరికీ కూడా న్యాయం జరగవద్దు అని చెప్పి వాళ్ళు ఈ విధంగా అవిశ్వాసానికి ముందుకొచ్చారు. నేను ఒకటే అడుగుతున్నాను, గతంలో జగదీష్ రెడ్డి గారి పాలన దాదాపు పది సంవత్సరాలు దాటింది. ఇప్పటి వరకు కూడా ఏ ఎంతోమంది పార్టీ నుంచి వెళ్ళడం, పార్టీలో చేరటం ఇలాంటివి ఎన్నోసార్లు జరిగినాయి. అవును, ఇప్పుడు ఇవన్నీ జరిగినప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళ మీద జగదీష్ రెడ్డి కానీ గారు కానీ మిగతా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ విధంగా గొడవ చేశారా అంటే సూర్యాపేటలో ఎటువంటి అంటే సూర్యాపేటలో కాకుండా మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉందని మీకు అర్థమయ్యి ఈ విధంగా దౌర్జన్యం చేస్తున్నారు. గతంలో పది సంవత్సరాల్లో ఒక్క రోజున దౌర్జన్యానికి మీరు పాల్పడ్డారా ఈ విధంగా? ఈరోజు మే మన అన్నపూర్ణ గారిని, మన చైర్మన్ గారు వారిని దించడానికి మేము కూడా సిగ్నేచర్ పెట్టడం జరిగింది, వాస్తవం ఇది. కానీ నేను వారిని కోర కోరిన దళితులకు కానీ బహుజనులకు కానీ ఇవ్వండి ఈ చైర్మన్ పదవిని అని చెప్పి ఈ కోరడం తప్ప నేను చేసింది. అవును, దిలీప్ గారు ఫస్ట్ టైం గెలిచిండు ఈసారి, మరి మేము సెకండ్ టైం గెలిచి ఉన్నాము. సూర్యాపేటలో అత్యధిక మెజార్టీతో గెలిచి ఉన్నాము. సూర్యాపేటలో స్వచ్ఛందంగా సేవ చేయటంలో మా పావని గారు మేము కానీ మేము ముందుంటామన్న విషయం సూర్యాపేట ప్రజలందరికీ మీకు తెలుసు. ఎన్నో కోట్ల రూపాయలతో మేము స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేసినాం. మాకు మరి మాకు ఇవ్వకుండా ఈ విధంగా అగ్రవర్ణ కులాలకు ఇవ్వడం అనేది మాకు నచ్చకనే మేము నిన్న ఈ యొక్క విశ్వాసానికి గైర్హాజరు కావటం జరిగింది తప్ప. ఇంకొకటి అడుగుతున్నా, దిలీప్ కానీ కాంగ్రెస్ పార్టీని కానీ, మీరు దాదాపు ఇరవై రోజుల పైన ఒక డెన్ నడిపించి వేరే వేరే ఊర్లలో ఎన్నో ఏదో విధంగా వారిని మిగతా కౌన్సిల్ అందరినీ ఆకర్షితులు చేసుకోవడానికి నన్ను కూడా రమ్మన్నారు.
ఈ యొక్క డెన్కి? నేను మీ దగ్గరికి వచ్చానా? ఒక్క మీరు మీకు నేను ఆకర్షితున్నాయి, మీ దగ్గర నుంచి నేను ఏమన్నా తీసుకున్నానా? ఒక్క రూపాయన నేను మీకు తీసుకున్నానా? ఇదే బీఎస్పీ పార్టీలో నేను ఒక three four months back join అయ్యాను. బీఎస్పీ పార్టీ నాయకులకు తెలీదా నేను ఎలాంటి వాడిని? మీ దగ్గర ఒక్క రూపాయన తీసుకున్నానా? అలాంటి వ్యక్తిని మా ఇంటి ముందు ఈరోజు మీరు ఏమని నినాదాలు ఇచ్చారు? నేను డబ్బు కమ్ముడు పోయినా అని నినాదాలు ఇచ్చారు. ప్రజలకు అందరికీ, సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీకి తెలుసు, బీజేపీ బీఎస్పీ పార్టీలకు తెలుసు, కృపాకర్ ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోడు. ప్రజలల్లో కానీ కాంట్రాక్టర్ల దగ్గర కానీ ఎక్కడ కూడా ఒక్క రూపాయి లంచం తీసుకోడు. అలాంటి వ్యక్తినైనా నా ఇంటి ముందు వచ్చి మీరు దాదాపు రెండు గంటలు, మా మా పాప ఇంట్లో చిన్న పాప ఉంది, మా మే మా పావని గారు ఉన్నారు, నేను లేను ఇంట్లో, నేను లేనిది చూసి మీరు వచ్చి ఈ విధంగా గొడవ చేయడం ఎంతవరకు న్యాయం, ఎంతవరకు ప్రజాస్వామ్యం అనేది మీకు సూటిగా మేము ప్రశ్నిస్తున్నా ఈరోజు. కావున నేను ఒకటే చెప్తున్నా, ఈ యొక్క పాలన అంతమొందించాలి. మనం రేపు జరగబోయేటువంటి కౌన్సిలర్ ఎన్నికలలో అత్యధిక మెజార్టీతోటి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు నేను బీఎస్పీ పార్టీ నుండి బీఆర్ఎస్కి వెళ్ళాలని అనుకుంటున్నా. ఎందుకు అనుకుంటున్నా దానికి ఆన్సర్ కూడా చెప్తా. ఈరోజు ఈ బీ మన బీఎస్పీ పార్టీలో ఈ విధంగా ఉండి ఈ విధంగా దౌర్జన్యాలు పాడుతూ పాల్పడుతున్న వారికి బుద్ధి చెప్పాలంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళటమే కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది. కావున నేను నేను పావని బీఎస్పీ పార్టీకి రాజీనామా చేసి త్వరలో బీఆర్ఎస్ పార్టీకి కూడా వెళ్తాం. కావున మీ యొక్క రా ఈ ఆగడాలను భరించాం, మీ ఈ ఆగడాలను అన్నీ ఎండగడతాం, మీ అందరికీ బుద్ధి చెప్తాం. అదేవిధంగా ఇప్పుడు రెండు గంటల పాటు మా ఇంటి ముందు జరిగిన వీరంగాన్ని పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తూ చూశారు. కనీసం పోలీసు వాళ్ళు ఉండి కూడా వాళ్ళని క్లియర్ చేసే దాంట్లో విఫలమయ్యారు. రెండు గంటలు నానా బీభత్సం చేశారు వీళ్ళందరూ కూడా, కౌన్సిలర్లు, మిగతా నాయకులు, రౌడీలు అందరూ కూడా. అరే ఇది తప్పు అని చెప్పి వచ్చిన మా నా బిడ్డ చిన్న పాప మీద కూడా చాలా తప్పు దూషించి మాటలు తప్పు మాటలతోటి దూషిస్తూ వారిని ఆ పాప గా మనసు కూడా గాయపరిచే విధంగా మీరు అను మీరు ప్రవర్తించారు. కావున పోలీసు వాళ్ళకి ఇప్పుడు చెప్తున్నాను, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి మీరు ఖచ్చితంగా తగు చర్యలు తీసుకోవాలి. మీరు ఏది న్యాయ అన్యాయాలు అనేది పర్యవేక్షించి వాళ్ళపై అందరిపై కూడా కేసులు నమోదు చేయాల్సిందిగా కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాను.